ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా BRS పార్టీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త నిరసన పిలుపు మేరకు BRS నాయకులు మరియు కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. భద్రాచలం, ఇల్లందు, రామగుండం, పెద్దపల్లి, హన్మకొండ, పర్కాల, మడికొండ, వరంగల్, దుగ్గొండి, గిర్నిబావి, తొర్రూరు, వైరాలో ధర్నాలు మరియు రాస్తారోకోలు నిర్వహించిన BRS పార్టీ కార్యకర్తలు.
కాదు, మీరు తుడిచేస్తే తుడిచిపోయేది కాదు BRS పార్టీ అని సందర్భంగా తెలియజేస్తూ, ఎంత హరాస్మెంట్ చేసినా తిరిగి మళ్ళీ లేస్తూనే ఉంటాం పోరాటం. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ప్రత్యేకంగా అన్నతోని.
ఈనాడు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి
పే చేస్తా, పేమెంట్ చేస్తా. ఈరోజు అయితే రేపు ఏం లేవన్నా, నేను చెప్తా నేను మళ్ళీ ఏమన్నా ఉంటే.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ మోడీ.
కల్వకుంట్ల కవిత గారిని నిన్న ఎటువంటి ముందస్తు వారెంట్ లేకుండా మరి అకస్మాత్తుగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తా ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ పిలుపు మేరకు నిరసన తెలియజేస్తూ నల్ల జెండాలతో ప్రదర్శనలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అధికారం ఉన్నదని ఏది పడితే అది చేస్తే నడుతుందని ఈరోజు ఎక్కడ ఎవరు వాళ్ళ ప్రభుత్వానికి సహకరించకపోయినా స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్న వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈడీ కేసులలో ఇరికించి లొంగ తీసుకొని ఈరోజు అనేక పార్టీలను కూడా మరి మరి వాళ్ళను ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇలా దేశంలో కనబడతా ఉంది. మీ కండువా కప్పుకుంటే వాళ్ళు పునీతులు అయిపోయినట్టు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయినట్టు, దొంగలను కూడా మీరు ఆదరించి ఈరోజు ఎంతో మందిని వదిలిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని. అనేక అనేక విధ
ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును, ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును.
బీజేపీ మోడీ, బీజేపీ, బీజేపీ. జై తెలంగాణ, జై తెలంగాణ.
బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లను ఉపయోగించుకొని వాళ్ళను చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్ష నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి అక్రమ అరెస్టులకు పూనుకోవడం జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేరిట దాదాపు గత సంవత్సరం నుండి మన జాగృతి అధ్యక్షురాలు శ్రీ కవితమ్మ గారు, మన ఎమ్మెల్సీ వారిని గత సంవత్సరంన్నర నుండి వేధింపులకు గురి చేస్తూ ఒకసారి వాళ్ళ దగ్గరికి అటెండ్ వాళ్ళ పిలుపు మేరకు అటెండ్ అయినప్పటికీ నిన్న దాదాపు వారి ఇంట్లో హైదరాబాద్లో నాలుగు గంటల పాటు సోదాలు చేసి ఒక పథకం ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న చాలా నాటకీయ పరిణామాల మధ్యన దాదాపుగా నాలుగు గంటల తర్వాత మరి ఈడీ, అటు మోడీ సంస్థలుగా ఉన్నటువంటి ఈడీ ఈరోజు కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం అనేది మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ, మహిళా లోకమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే గత సంవత్సర కాలంగా మరి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చెప్పినా కూడా మరి అవన్నీ నిజమైతే ఇప్పటి వరకు ఎందుకు ఉపేక్షించింది ఈడీ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఎంతో మంది మీద ఈడీ ఈరోజు కేసులు పెడతా ఉంది. మరి వాళ్ళనందరినీ కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదనేది కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈరోజు కవితక్క గారిని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు జాగృతిని మరి బతుకమ్మని అందరికీ చేరవేస్తూ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ప్రజాస్వామ్య దేశమా? జై తెలంగాణ. ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును వెంటనే, ఎమ్మెల్సీ కవిత గారి కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. జై తెలంగాణ, జై.
దీనికి పక్క రేవంత్ రెడ్డి కుట్ర ఉన్నది, మోడీ గారి ప్రమేయం ఉన్నది. ఏది ఏమైనా తెలంగాణలో ఒకట trs పార్టీని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన చేస్తున్నది. రాష్ట్రంలో కేసీఆర్ గారు అధికారం ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎవరిని అరాచకాలు చేయలే. కానీ ఇది కావాలని కుట్ర చేస్తున్నారు. ఒక పక్క రేవంత్ రెడ్డి గారు కూడా ఇండైరెక్ట్ గా చంద్రబాబు గారు బీజేపీ తోటి వారు కుమ్ముక్కారు. ఇక్కడ అన్ని తీర్లా ఒకటై తెలంగాణలో trs పార్టీ నగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. మా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఇండైరెక్ట్ కేసులు పెట్టి అరాచకాలు చేస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటికే అర్థమైపోయింది. వంద రోజుల లోపల అవి చేస్తాం ఈ చేస్తామని స్కీమ్స్ అనౌన్స్ చేశారు తప్ప ఒక్కటి కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలే. ఏదో పార్లమెంట్లో ఎన్నికల లబ్ధి కోసమే ఎన్ని డ్రామాలు చేస్తున్నారు. వాళ్ళు ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. ఎన్నోసార్లు జైలుకు పోయింది తెలంగాణ కోసం, ఎన్నోసార్లు లాఠీల దెబ్బలు తిన్నాయి, ఎన్నోసార్లు ఉపాసాలు ఉన్నాయి. అన్ని తీర్లా దెబ్బలు తిని తెలంగాణ సాధించిన కవిత గారి మీద అక్రమ కేసులు పెట్టి బీజేపీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అరెస్ట్ చేయటం పూర్తిగా మేము ఖండిస్తున్నాం. కావాలని ఎన్నికల ముందే అరెస్ట్ చేయటం, అంతకుముందు కోర్టులో కూడా స్టే తెచ్చుకున్నది, కోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి అరెస్ట్ చేయొద్దని, కావాలని అరెస్ట్ చేశారు. ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకోరు. కేసీఆర్ గారు ఇచ్చిన నీళ్లే ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ గారు ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ గారు ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, గ్రామాల లోపట రైతు బంధు ఇవ్వలేకపోతున్నారు. ప్రజలు ఇప్పుడు తెలిసొస్తున్నారు. తొమ్మిదేళ్ల లోపట కరువు అనేది తెలియదు, ఎండిపోయేదని తెలియదు, కరెంటు పోయేది తెలియదు, తాగునీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసిన మహానుభావుడు, గ్రామాలు సస్యమస్యం చేశాడు, ప్రజలు ఇబ్బందులను గమనించి ఎప్పటికప్పుడు చేసిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఈ రోజు ఇవాళ ఇప్పుడిప్పుడే వంద రోజుల లోపట ఈ ప్రభుత్వం అన్ని తీర్ల ఫెయిల్ అయ్యింది.